జాతీయ టైలర్స్ డే సందర్భంగా ఆదర్శ్ నగర్ మేరు టైలర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మేరు సంఘంలో నిర్వహించిన టైలర్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇందూరు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కుల వృత్తులను ప్రోత్సహించే విధంగా విశ్వకర్మ యోజన పథకం తీసుకురావడం జరిగిందన్నారు. ఈ పథకం ద్వారా కుల వృత్తులు చేసుకునే వారికి చేయూతగా పని నైపుణ్యాన్ని పెంపొందించే శిక్షణా తరగతులు మరియు శిక్షణ సమయంలో 500 ఉపకార వేతనం ఇవ్వడం జరుగుతుందన్నారు. పనిముట్లు, ఇతర పరికరాలను ఎటువంటి పూచికత్తు లేకుండా 2 లక్షల వరకు బ్యాంకులు రుణాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. టైలర్స్ పని చేసుకునే మేరు కులస్తులు ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నారని, వాళ్ళ న్యాయమైన డిమాండ్లను అసెంబ్లీలో లేవనెత్తుతానని హామీ ఇచ్చారు.
ఈ టైలర్స్ డే కానీ ఈ సజెషన్ మీటింగ్కి వచ్చినట్లు లేకుంటే మా ఆర్యవైశ్య సంఘం మీటింగ్ వచ్చినట్లు ఉంటుంది. నిజంగా కూడా సంవత్సరానికి 3-4 సార్లు వచ్చే అవకాశం నాకు ఇక్కడ లభిస్తుందంటే, ఇంతకుముందు గడుగు రోజు చెప్పినట్లు మీ ప్రేమ, అభిమానము, మీ కమిట్మెంటు, మీ ఐక్యత నిజామాబాద్లోని ఇందూరు నగరంలోని ఇతర సంఘాలకు ఆదర్శమని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. చాలా నేర్చుకునాల్సి వస్తాయి చాలా సంఘాలు. ఐక్యత ఎన్ని నేను ప్రతిసారి అంటే అప్పుడు జిల్లా కమిటీ మారుతూ ఉంటుంది, నగర కమిటీ మారినా కానీ మీ అందరి మంచి కోఆర్డినేషన్ తోటి మాజీ అధ్యక్షులైనా ఇప్పటి అధ్యక్షులైనా కానీ మంచి కలిసిమెలిసి స్టేజ్ మీద అదే మంచి ప్రేమాభిమానంతో కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటారు. మరొకసారి ఈ ప్రపంచ టైలర్ డే సందర్భంగా నాకు మరియు వేదిక మీద ఉన్న మా జగనంజయ్యకి మర్చిపోవద్దు. ఎందుకంటే గత 10 సంవత్సరాల పైన అనుకుంటా టైలర్స్ డే ఉంటుంది అని తన ఇన్వాల్వ్ అయ్యి నా భూతో నా భవిష్యత్ అనే విధంగా మా కిసాన్ క్లాత్ ఎంపతోటి చేయించడం అనేది నా అదృష్టంగా భావిస్తాను నేను. అప్పుడు ఆ విధంగా అంటే చాలా గొప్పగా మనం చేసుకున్నాం. ఆ తర్వాత కూడా ఇన్స్పిరేషన్గా చాలా గ్రాండ్గా చేసుకుంటూ ఉన్నాం. నేను అనుకుంటా రాష్ట్రంలోనే ఒక మంచి కార్యక్రమం అంటే టైలర్ డే కార్యక్రమం అంటే ఇందూరు నగరం అనుకుంటా నేనైతే. రాష్ట్రంలోనే ఇంత గొప్ప కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. మీ ఏదైతే ఈరోజు దేశవ్యాప్తంగా వికసిత్ భారత్లో భాగంగా సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే నినాదంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ యోజన ద్వారా 18 చేతి వృత్తుల కులాల వారికి ఒక మంచి అవకాశం ఇచ్చారు. కానీ నాకు వచ్చిన రిపోర్ట్ ఏంటంటే మన మేరు సంఘం నుండి ట్రైనింగ్ క్లాస్ పోయిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. దాని ప్రాసెసింగ్ ఏంటంటే ముందు ట్రైనింగ్ పోవాలా మనం, ఆ తర్వాత వాళ్ళు ఆ ట్రైనింగ్లో కూడా మనకు డైలీ వారీగా కూడా మనకు కొద్దిగా మనం అటెండ్ అయినందుకు డబ్బులు ఇచ్చిండ్రు. ఆ తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు. ఆ తర్వాత మనం అప్లై చేసుకుంటే, మనం వ్యాపారం చేసుకున్నాలనుకుంటే మనకు ఫండ్ కూడా వస్తుంది, లోన్ కూడా వస్తుంది. మీరు ఇప్పటికైనా కానీ అవకాశం చూసుకొని మీ యూత్ని ముఖ్యంగా, ఎందుకంటే నేను చూస్తా ఉన్నా, ఎందుకంటే మీకు మాకు అనుబంధం ఇప్పుడు కాదు, మాకు 56 సంవత్సరాల నుండి ఈ క్లాత్ బిజినెస్, ఆ తర్వాత మీతోటి ఇక్కడ ఉన్న వాళ్ళందరితో చాలా 40-50 సంవత్సరాల నుండి నాకు అనుబంధం ఉంది. కానీ రాబోయే యూత్ ఏమైతుంది అంటే ఈ రంగంలోకి రావడం లేదు. అనేక సమస్యలు. నువ్వేం నడుపుకుంటున్నావు అంటే చిన్న వ్యాపారాలు అంటే పిల్లలు ఇష్టం లేరు, నేను టైలర్ షాప్లో ఉన్నట్టు పిల్లలు ఇష్టం లేరు. ఇవాళ రేపు ఉన్న సమస్యలు అవి. కానీ మీరు కూడా న్యూ టెక్నాలజీ ప్రకారం లేడీస్ బ్లౌజ్ రూపాయి కుడుతుందమ్మా, ప్యాంటు షర్ట్ అంటే 150, 200 అంతే, 100 100. కానీ ఈరోజు బొటిక్ల ద్వారా ఒక బ్లౌజ్ 5,000 రూపాయలు 6,000 రూపాయలు కూడా కుడతా ఉన్నారు. దీంట్లో కూడా గ్రోత్ లేదని కాదు, మెన్స్లో ఎథనిక్ వేర్ చూస్తూ ఉన్నాం. కాలానుగుణంగా అన్ని రంగాలు కూడా మారుస్తూ ఉన్నాయి, అన్ని మారుతూ ఉన్నాయి. దాన్ని కూడా మనం స్వీకరించాలా, మనం కూడా డెవలప్ చేసుకున్నాలని మీ అందరు కూడా నేను కోరుకుంటా ఉన్నా. తప్పకుండా నా వంతు సహకారం అయితే ఎప్పుడు ఉంది, ఇక ముందు కూడా ఉంటుంది. మీ డిమాండ్స్ ఏంటో మీరు చెప్పకముందు నేనే రాసుకొని వచ్చిన, అసెంబ్లీలో మాట్లాడితే నేనే రాసుకొని వచ్చిన. నేను అనుకుంటా బహుశా మీరు చెప్పిన డిమాండ్ కన్నా ఒకటి ఎక్కువనే ఉంది ఇందులో. మీ అందరికీ కూడా 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఉండాలని, ఎందుకంటే చాలా మంది కార్మికులు ఉంటారు దీంట్లో. అదేవిధంగా 50 ఏళ్ళు పైబడే వారికి పెన్షన్ సదుపాయం కల్పించాలని, చాలా అంటే సంవత్సరాల తరబడి మీరంతా ఎట్లుంటుందంటే వార్డ్ వర్కింగ్ ఉంటుంది, స్ట్రెంగ్త్ ఉండదు, వాళ్ళ దాంట్లో బాడీలో స్ట్రెంగ్త్ తగ్గుతుంది, అంటే స్ట్రెయిన్ పడుతుంది కదా, ఉండాలని ఎక్కువ డిమాండ్. ఉచిత కరెంటు కోరుకుంటా ఉన్నారు. నిజంగా చాలా న్యాయమైన కోరిక అది. తప్పకుండా నేను దాని గురించి కూడా అసెంబ్లీలో మీ తరఫున మాట్లాడతాను కోరుకుంటా ఉన్నా. ఇక కార్పొరేషన్ అభివృద్ధి గురించి చాలా కార్పొరేషన్లు అయితే డిక్లేర్ చేసిన రేవంత్ రెడ్డి గారు సంవత్సర కాలం గడిచిపోతా ఉంది. దాంట్లో ఈ మీకు ఇచ్చిన కార్పొరేషన్ కాకుండా వైశ్య కార్పొరేషన్ కూడా, మేము కార్పొరేషన్ గురించి తప్పకుండా మాట్లాడతాం. కార్పొరేషన్ అంటే పేరుకు మాత్రమే కాదు కదా, దాంట్లో నిధులు విడుదల చేస్తే మన పేద టైలర్స్కు వేరే వాళ్లకు ఉపయోగపడుతుంది. వాళ్ళ పిల్లల చదువు కోసం కానీ, వారికి కొన్ని చిన్న చిన్న వ్యాపారం చేసుకోవడానికి లోన్ కోసం కార్పొరేషన్ అంటే ఆ మొత్తం వర్గానికి ఉపయోగపడుతుంది. కార్పొరేషన్ నిధులు విడుదల చేయడానికి తప్పకుండా నేను ఈ మీ అంశాలు, మీరు చెప్పిన డిమాండ్లు మీరు ఒక లెటర్ ఇవ్వండి నాకు, అది ఇవ్వండి, నేను తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్తాను మీ అందరు కూడా నేను కోరుకుంటూ, ఇప్పటి వరకు 14 నెలలైంది ఎమ్మెల్యే ఫండ్ అయితే రాలేదు. వచ్చిన తర్వాత తప్పకుండా మీ భవన నిర్మాణానికి ప్రిఫరెన్స్ ఇస్తానని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. నాకు ఒక ఇక్కడ అవకాశం ఏముందంటే, పార్టీ నా కాన్సెప్ట్ ఏముంటుంది, ఎలక్షన్లప్పుడు పార్టీలు రాజకీయం, ఆ తర్వాత అభివృద్ధి కోసము అన్ని పార్టీలు కలిసి పనిచేయాలా, ఇది నా ప్రిన్సిపల్. ఇది మా సోదరుడు రోహిత్ వాళ్ళ తండ్రితోటి నాకు అనేక సంవత్సరాల నుండి గడుగు గంగాధరంతోటి, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ తోటి నేను చాలా సమావేశాలు చెప్తా ఉంటా, అభివృద్ధి కోసం నేను అందరితోటి చేతు కలపడానికి సిద్ధంగా ఉన్నా. నా నియోజకవర్గం అభివృద్ధి కావాలా, నా నియోజకవర్గంలోని అన్ని కులాల వారికి ప్రజలందరికీ కూడా సౌకర్యాలు కలవాలా, అభివృద్ధి కావాలా, దాంతోపాటు వారికి నిధులు కూడా విడుదల చేయాలని నేను అనేక సార్లు మాట్లాడుతూ ఉంటా. మీరు ఏదైతే ఉందో మీరు ఆ కుట్టు మిషన్ల కోసం కూడా ఎంతమందికి అవసరం ఉంది ఒక్కసారి మీ లెటర్ మీద ఇవ్వండి. అది మెప్పా డిపార్ట్మెంట్ తోట, ఉమెన్స్ వెల్ఫేర్ తోట, లేదా ఇతర ఇతర డిపార్ట్మెంట్లతోటి అవి మాత్రం పూర్తిగా ఇప్పించడానికి నేను ప్రయత్నం చేస్తా. ఇప్పుడు ఈరోజు మీ అందరికీ శుభదినాల సందర్భంగా నా ట్రస్ట్ ద్వారా, ధన్పాల్ లక్ష్మీబాయి విఠల్ గుప్తా ట్రస్ట్ ద్వారా 5 కుట్టు మిషన్లు ఇస్తానని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ పేదలు నీడ్ ఎవరికి ఉన్నదో దయచేసి వాళ్ళకి ఇప్పియండి ముందు. మిగతా మీకు ఎన్ని మిషన్లు అవసరం ఉన్నాయో మీరు ఒక లిస్ట్ ఇస్తే తప్పకుండా అది చిన్న విషయం, పెద్ద విషయం కాదు. అది కూడా తొందరగా చేస్తా. భవన నిర్మాణానికి మాత్రం ఎప్పుడు నాకు ఫండ్ వచ్చిందో తప్పకుండా నా వంతు సహకారం చేస్తా. అప్పుడు ఎమ్మెల్యే ఫండ్తో పాటు నా ట్రస్ట్ ద్వారా కూడా కొద్ది సహకారం చేస్తానని మీ అందరు కూడా తెలియజేస్తాం. మరి ఒకసారి ఈ శుభ సందర్భంగా అందరికీ కూడా, ఎందుకంటే గత 10-12 సంవత్సరాల నుండి మీతోటి ఈ టైలర్స్ డే మమేకం అవుతా ఉన్నాం. నా వ్యాపార వృత్తిరీత్యా కూడా మీ అందరితోటి సంవత్సరాల అంటే దశాబ్దాల నుండి మాకు రిలేషన్ ఉంది. మీ అందరికీ ఆ భగవంతుడి ఆశీర్వాదము మీకు, మీ కుటుంబ సభ్యుల పైన మీ కులదైవం ఆశీర్వాదం ఉండాలని, స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మరి ఒక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి
జై.